బుద్ధ వికాసం. బుద్ధుడి బోధనల ప్రకారం నిర్వాణ స్థితికి చేరటానికి మూడు వాహకాలు లేదా మార్గాలు ఉన్నాయి. ఒకటి, ఎవరి ముక్తిని వారే సాధన ద్వారా పొందాలి. అది ప్రాప్తింపజేసుకోవటానికి జరిపేదే అర్హతయానం. దీనినే శ్రావకయానం అని కూడా అంటారు. రెండు, సొంతంగా జ్ఞానోదయం పొందేందుకు సిద్ధపడ్డవారు పరుల కోసం కూడా ఉపకారం చేయాలనుకోవాలి. అట్లు విముక్తి సాధించటం ప్రత్యేక బుద్ధయానం. మూడు, అలా సొంతంగా అర్హత సాధించి మరొకరి కోసం జీవించటానికి సిద్ధపడ్డవారు నిర్వాణానికి చేరుకునే సత్యం గురించిన సాధన చేస్తూ బుద్ధునిగా మారతారు. వారి మార్గమే బుద్ధయానం. పురాతన పద్దెనిమిది బౌద్ధ శాఖల్లో ఈ మూడు యానాలు సమాన ప్రాధాన్యతతోనే ఉండేవి. బుద్ధయానం నిస్సందేహంగా గొప్పది. అంత మాత్రంలో ప్రాచీన బౌద్ధరామాల్లో మిగిలిన రెండిటిని తొలనాడేవారు కాదు. క్రైస్తవ శకం మొదలు కావటానికి ముందు వృద్ధి చెందిన ఒక ఆరామంలో బుద్ధయానం మాత్రమే ప్రామాణికమైందనే ప్రచారం చేస్తూ మిగిలిన రెండు నామమాత్రంగా ఉన్నవి మాత్రమేననే ప్రచారం చేశారు. ఇలాంటి భావాలకి ఆమోదం పొందే క్రమంలో వారు అనేక సూత్రాల్ని కూర్చటమే కాక బుద్ధుణ్ణి మానవాతీత వ్యక్తిగా ప్రకటించారు. కనిష్కుడి కాలంలో కూడా కొద్దిమంది గురువులు బుద్ధయానం యొక్క ప్రాముఖ్యత నొక్కి చెప్పిన వారున్నారు. తర్వాత కాలంలో మాత్రమే మోక్షప్రాప్తికి ఒకే వాహకమున్నదని, అదే బుద్ధయానం లేదా బోధిసత్వం అనే సిద్ధాంతాన్ని పుట్టించారు. మిగిలినదంతా అజ్ఞానులకి ఏదో కొద్దిగా సహాయం చేసిన మార్గదర్శనం చేయటానికనే ప్రచారం చేశారు. ప్రాచీన పీఠకాల్లో ఈ విషయాలేమీ లేవు. రత్నకూటం, వైపుల్యం మొదలైన చాలా సూత్రాలు తర్వాతి కాలంలో మలచబడినవే. పాత సాంప్రదాయాన్ని అతిక్రమించి అనధికారిక బోధనల్ని బుద్ధుడి పేరుతో ప్రతిపాదించడం జరిగింది. ఇలా సూత్రాల్ని వక్రీకరించినట్లుగానే బుద్ధుడి తాత్విక బోధనల్ని కూడా వక్రీకరించారు. సర్వస్తివాదులు మూడు పీఠకాల్ని గురించి మూడు విభాష వ్యాఖ్యానాల కూర్పుతో వైభాషికులుగా పిలువబడ్డారు. వారి సిద్ధాంతం సర్వస్తివాదులదే. తర్వాత కొద్ది కాలానికే దక్షిణ భారతదేశంలోని విదర్భలో మాధ్యమిక తత్వాన్ని బోధించిన గొప్ప ఆచార్యుడు నాగార్జునుడు జన్మించాడు. పుట్టిందేదైనా సరే మరొక దానితో సంబంధం కలిగి ఉంటుందని నాగార్జునుడు బోధించాడు.
కాబట్టి స్వతంత్ర అస్తిత్వం అనేది ఉండదు. చెడు అనేది ఉండబట్టే మంచి ఉంది. అనస్తిత్వం ఉన్నది కాబట్టి అస్తిత్వం ఉన్నది. ఏది సర్వస్వతంత్రంగా ఉనికిలో ఉండదు, లేదా ప్రతిదీ పాక్షిక సత్యంలో భాగమే. దీనినే నాగార్జునుడి మాధ్యమిక లేదా శూన్యవాదం అంటారు. నాగార్జునుని అనంతరం రెండు శతాబ్దాల తర్వాత వైభాషికాలు మరింత అభివృద్ధి చెందాయి. ఆంతరికమైనవి, బహిర్గతమైనవి అంటూ అస్తిత్వంలో ఉన్నవన్నీ వాస్తవాలేనని వైభాషికులు విశ్వసించారు. నాగార్జునుడి అనుచరులు దృగోచరమైనవి, ఆత్మాశ్రయాలు రెండూ పరస్పర సంబంధితలేనంటూ వాటికి స్వతంత్ర ఉనికి లేదన్నారు. అప్పుడు మూడో వాదన వచ్చింది. వారి ప్రకారం బాహ్యమైన దృగోచరమైనవి మాత్రమే వాస్తవాలు, ఆత్మాశ్రయమైనవి వాస్తవాల ప్రతిబింబం మాత్రమే, వాటికంటూ నిజంగా అస్తిత్వం లేదు. దీన్నే సౌత్రానికుల తత్వం అంటారు. ఈ వాదాన్ని నిరూపించుకోవటానికి వారు విభాష వ్యాఖ్యానాల్ని వ్యతిరేకించి సూత్రాల ప్రమాణాన్ని మాత్రమే అంగీకరించారు. అప్పటి నుంచి వారిని వారు సూత్రాల్ని అనుసరించేవారు లేదా సౌత్రానికులుగా పిలుచుకున్నారు. ఈ వాదానికి సంబంధించిన ముఖ్యమైన వాడు క్రీస్తు శకం నాలుగవ శతాబ్దానికి చెందిన ఆచార్య వసుబంధుడు. ఇతడి అన్న అసంగుడు ఆ కాలంలో మరో గొప్ప వ్యక్తి. దినాగా, ధర్మకీర్తి వంటి ఉద్దండులెందరో అందించిన సిద్ధాంత శాఖని క్రమంలో పెట్టిన వ్యక్తి. ఈ వాదం ప్రకారం ఆత్మాశ్రయ విషయాలు మాత్రమే వాస్తవాలు. ఈ భౌతిక ప్రపంచం మనం చూసేది అంతా మన మనస్కల్పనే. దీనినే యోగాకార శాఖ విజ్ఞానవాదమని పిలిచారు. నాలుగవ శతాబ్ది చరమాంకం నాటికి ఈ నాలుగు వైభాషికులు, సౌత్రాంతికులు, యోగాకారులు, మాధ్యమికుల శాఖలు స్థాపించబడి అభివృద్ధి చెందాయి. మొదటి రెండు శాఖలు ప్రాచీన సాహిత్యానుసారం మూడు యానాల్ని సమంగానే స్వీకరించాయి కనుక ఆయా మార్గ అవలంబికుల్ని హీనయానులు అనగా చిన్న వాహకంగా పిలిచారు. తర్వాత రెండు వైపుల్యం ఇతర తరగతి సూత్రాలని ప్రమాణంగా తీసుకున్నారు కనుక వారిని వారే మహాయానం, గొప్ప వాహకంగా పిలుచుకున్నారు.